డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ ఆరోగ్య, విద్య, కుటుంబ సంక్షేమ మరియు విజ్ఞాన శాఖమాత్యులు మంత్రి దామోదర్ రాజనర్సింహ గారు జాతీయ పతాకావిష్కరణ చేశారు. అనంతరం స్వాతంత్ర్య సమరయోధులు కీర్తి శేషులు లక్ష్మణ్ కుమార్ గారి సతీమణి చంద్రమ్మ గారిని సన్మానించారు.
అభినందనలు తెలియజేస్తూ ఫెలిసిటేషన్ చేస్తున్నారు. అభినందనలు. కల్చరల్ ప్రోగ్రామ్ లో భాగంగా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. కల్చరల్ ప్రోగ్రామ్స్ కల్చరల్ ప్రోగ్రామ్స్ లో సెయింట్ పీటర్స్ హై స్కూల్ విద్యార్థులు తమ ఉపాధ్యాయుల సహాయం చేత ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇన్ఛార్జ్ సిద్ధారెడ్డి గారు త్వరగా విద్యార్థులను తీసుకొని ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మా ఇటు చూడమ్మా.
విద్యార్థుల యొక్క సంబంధిత ఇన్ఛార్జెస్ దయచేసి విద్యార్థులను కల్చరల్ ప్రోగ్రామ్ లో అటెండ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా సెయింట్ పీటర్స్ హై స్కూల్, తర్వాత జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులు సిద్ధంగా ఉండాలి. త్వరగా వచ్చి ఇక్కడ డయాస్ పక్కన నిలబడవలసిందిగా కోరుతున్నాం. పూర్తి చేసినటువంటి విద్యార్థులు కూడా డయాస్ కి కుడివైపున నిలబడవలసిందిగా కోరుతున్నాం.